ఓం శ్రీమాత్రే నమః.
అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం kavi choudappa గారు రాసిన కొన్ని పద్యాలని చూద్దామా. ఆయన తెలుగులో అందమైన, ఎంతో సరళమైన, హాస్యభరితమైన ప్రాస కలిగిన పద్యాలను మనకు అందించారు. ఆ పద్యాలు విందామా? చూడండి, పద్యం చదువుతున్నాను. చెప్పులు పసపాదములకు పప్పులు పస విడెముకెల్ల వనితలకు కొప్పులు పస ఇలు మీదట కప్పులు పస కొందవరపు kavi choudappa. చూడండి, పాదాలకి చెప్పులే అందం, లేక అవే పస పాదాలకి. తాంబూలంలో రుచిగల చారపప్పులే పస. ఆడవారికి అందమైన కొప్పులుంటే పస. ఇళ్ల మీద కప్పులే పస, లేక కప్పులే అందం అని సరళమైనటువంటి పదాలతోటి ఈ పద్యం అల్లారు. అన్ని చోట్ల పస పస అనేటువంటి మాట వచ్చింది. అలాగే చూడండి, రెండో పద్యం చూద్దాము. kavi choudappa గారు ఎంత చక్కగా అల్లారో. మీసము పసమగమూతికి వాసము పస ఇళ్ళకెల్లన్ వనితలకెల్లన్ వేషము పస బంట్రోతుకు గ్రాసము పస కుందవరపు kavi choudappa. చూడండి ఎంత బాగా సరళంగా చెప్పారో. మగవాడికి మూతి మీద మీసమే అందం లేక పస, గట్టి వాసమే ఇళ్లకు పస లేక బలం. ఆడవారికి అలంకారమే పస లేక అందం. బంట్రోతులకు లేక సేవకులకు జీతమే పస అని చౌడప్ప గారు మనకు ఎంతో అందంగా సరళంగా తెలియజెప్పారు ఈ పద్యంలో. ఈ పద్యాలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుసుకుందాం. అందరికీ నమస్కారం.